Welcome to Siti Daily News. T V nine రిపోర్టర్పై దాడికి ప్రయత్నం చేసిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని లక్షెట్టిపేట తహసీల్దార్కు వినతిపత్రం అందజేసిన స్థానిక రిపోర్టర్లు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా T V nine staff reporter Naresh వార్త కవరేజీలో భాగంగా ఆదిలాబాద్లో ఒక వార్తను కవర్ చేశాడు. దీనికి స్థానిక అధికార పార్టీకి చెందిన నాయకుడు కంది శ్రీనివాస్ నరేష్ను ఫోన్లో బెదిరింపులకు పాల్పడి అతని మనుషులను నరేష్ ఇంటిపై దాడికి పంపడం జరిగింది. ఇలా వార్తలు కవరేజ్ చేస్తున్న విలేకరిని బెదిరించి దాడులకు పాల్పడుతున్న వారిపై కేసు నమోదు చేసి చట్టరీత్యా తగిన చర్యలు తీసుకోవాలని కోరుతూ స్థానిక ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్లు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపి అనంతరం స్థానిక తహసీల్దార్ రాఘవేంద్రరావుకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు.
వారిపైన చర్యలు తీసుకొని ఇలాంటి సంఘటనలు మరలా పునః కాకుండా చూడాలని మా యొక్క లక్సెట్టిపేట ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వారి కోరుతున్నాము. అలాగే ఇటువంటి వ్యక్తులను ఎవరు ప్రభుత్వం క్షమించవద్దు, చట్టరీత్యా వారిపైన కేసులు నమోదు చేసి చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ నరేష్ పైన గత మూడు రోజుల కింద ఒక అధికార పార్టీ నాయకులు దాడి చేసింది. అయితే విలేకరణ వాళ్ళు కంపల్సరీ ప్రభుత్వానికి ప్రజల వారధిగా ఉంటూ ఇక్కడ అక్రమాలు జరిగితే అక్రమాలు కంపల్సరీగా ప్రజలకు తేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి అక్రమాలు ప్రజలకు తెలియపే విషయంలో విలేకరుల పైన దాడి చేయడం అనేది సరైన సమా కాదు. ఇలా దాడి చేసినప్పుడు ఏమైందంటే ఈరోజు ఒక అతని పైన నెక్స్ట్ మన పైన కావచ్చు. కాబట్టి మనందరం సంఘటిత పోరాడి ఇలాంటి సంఘటనలు ఇంకా జిల్లాలో పునరుద్ధ కాకుండా కాపాడాలని అధికారులకు వినతిపత్రం ఇచ్చి వాళ్ళకు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి అధికారులు స్పందించి అలాంటి వారు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
గత మూడు రోజుల క్రితం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ నరేష్పై కొందరు ఫోన్లో బెదిరింపులకు, దాడులకు పాల్పడ్డారు. ఇటు విషయాన్ని మేము Luxettipet print and electronic media ద్వారా మేము తీవ్రంగా దీన్ని నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపి ఖండిస్తున్నాం. పాత్రికేయ వృత్తి ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉండే వార్తలు రాసిన వారిని బెదిరింపులకు కొనసాగితే భవిష్యత్తులో అలాంటి నాయకులకు రాష్ట్ర వ్యాప్తంగా సంఘాల ఆధ్వర్యంలో తగిన గుణపాఠం తెలుపుతామని మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఎవరైతే ఏ నాయకులైతే బెదిరించిందో, దాడికి పాల్పడుతున్నారో వాళ్ళు వెంటనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ నరేష్కు బహిరంగ క్షమాపణలు చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రజాస్వామ్యంలో నాలుగో పిల్లర్గా ఉన్న ఈ జర్నలిస్టులపై దాడి చేయడం చాలా అమానుషం.
ఈరోజు నరేష్ ఆదిలాబాద్ ఉమ్మడి స్టాఫ్ రిపోర్టర్ పై దాడి, రేపు మనపై కూడా దాడి జరుగుతుంది. ప్రభుత్వం ఎవరైతే దాడి చేసిరో వారిని పై చర్య తీసుకోవాలా. ఆల్రెడీ సిపి గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు తగు న్యాయం చేస్తారని మేము జర్నలిస్ట్ సంఘాలు అందరం కోరుకుంటున్నాం. దీనిపై తగిన చర్య తీసుకోవాలని నేను కోరుతున్నాను.